Hi everyone, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఉమెన్కి యూజ్ అయ్యే టిప్ ఒకటి చెప్తున్నాను. అది మనం అందరూ కామన్గా ఫేస్ చేస్తూ ఉంటాము. అదేంటంటే స్టవ్ యొక్క spill plates cleaning. Almost stove cleaning అనుకోండి, అందులో కూడా ఎస్పెషల్లీ ఆ స్పిల్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవైతే చాలా బాగా డర్టీ అయిపోతుంటాయి. మనము ఎంత కేర్ తీసుకున్నా కానీ అవి ఒలికిపోతుంటాయి మిల్క్ అవి. ఆ క్లీనింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను. ముందుగా నా స్టవ్ కండిషన్ ప్రజెంట్ అయితే ఎలా ఉందో చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడండి, ప్రజెంట్ నా స్టవ్ కండిషన్ అయితే ఇలా ఉంది. మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, స్టవ్ మాత్రం నీట్గా ఉంది, స్పిల్ ప్లేట్స్ మాత్రం ఎందుకు అంత డర్టీగా ఉన్నాయని చెప్పేసి. దానికి రీజన్ చెప్పే ముందు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను, ఆ తర్వాత దాని స్టోరీ చెప్తాను. ఏం లేదండి, ఒక చిన్న అబ్బాయి ఉంటాడు. వాళ్ళ నాన్న రోజు చెప్తూ ఉంటాడు స్వీట్స్ తినకూడదు తినకూడదు నాన్న అనేసి, హెల్త్ పాడవుతుందని చెప్పేసి. కానీ అబ్బాయి మాత్రము స్వీట్స్ షుగర్ అయితే ఎస్పెషల్లీ ఎక్కువ తింటూనే ఉంటాడు. సరే చెప్పి చెప్పి ఇంకా స్వామీజీ చేతన చెప్పిద్దాము వింటాడేమో అని చెప్పేసి ఒక స్వామీజీ దగ్గర తీసుకెళ్తారు. వెళ్ళి స్వామీజీ ఇట్లా మా వాడు షుగర్స్ స్వీట్ ఎక్కువ తింటున్నాడు, కొంచెం మీరు చెప్పండి, మీరు చెప్తే వింటాడేమో అని చెప్తే స్వామీజీ ఒక నిమిషం ఆలోచించి 1 వీక్ తర్వాత రండి నేను చెప్తాను అని చెప్తారు. సరే వెళ్ళిపోతారు. 1 వీక్ తర్వాత తీసుకుని వస్తాడు అబ్బాయిని మళ్ళా. అప్పుడు స్వామీజీ ఏం చెప్తారంటే స్వీట్స్ తినొద్దు నాన్న, హెల్త్ పాడవుతుంది అనేసి అంటారు. ఈ మాట చెప్పడానికి 1 వీక్ ఎందుకు ఆగారు స్వామీజీ, నేనే అప్పుడే చెప్పిండొచ్చు కదా అని చెప్తారు. అప్పుడైతే మళ్ళీ స్వామీజీ చెప్తారు, అప్పుడైతే నేను కూడా స్వీట్స్ తినేవాడిని, సో ఒకరికి సలహా ఇచ్చే ముందు, ఒకరికి మంచి మాట చెప్పే ముందు మనం కూడా అది ఆచరిస్తూ చెప్పాలి అనేసి, అందుకని నేను కూడా ముందు ఈ 1 వీక్ నేను తినకుండా ఉండి ఆ తర్వాత నేను మీకు చెప్తున్నాను, మీ అబ్బాయికి సలహా ఇస్తున్నాను అని చెప్తాడు. సో చాలా నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదా. అందుకనేసి ఇప్పుడు చూడండి, నేను stove cleaning ప్రాసెస్ చూపించాలంటే ఏదో నీట్గా ఉండే స్పిల్ ప్లేట్స్ చూపించేసి క్లీన్ చేసి చూపించవచ్చు, అట్లా కాదు, దాన్ని ముందు డర్టీ చేసి మీకు చూపిస్తే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుందని చెప్పేసి ఇది 10 డేస్గా వదిలేసాను నేను. అలాగనే వలుకుతున్నా కానీ మైండ్ ఒక పక్కన బాగాలేదని చెప్తున్నా కానీ నేను అలాగనే వదిలేసాను, ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెస్ చూపించాలనేసి. ఓకే అండి, స్టోరీ నచ్చిందా మీకు? నెక్స్ట్ క్లీనింగ్లోకి వెళ్దాము. ముందుగా అయితే నా స్టవ్ మోడల్ ఒకసారి చూడండి. నా స్టవ్లో ఇలా ఫస్ట్ ఒక గ్రిప్పర్ ఉంటుంది, ఇది కొంచెం వేడిగా ఉంది అందుకే దీంతో తీస్తున్నాను. నెక్స్ట్ నాకు సేఫ్టీ ప్లేట్ కూడా ఒకటి ఉంది చూడండి, ఇలా ఒకటి ఇస్తాడు సపరేట్గా, ఇంకోటి వచ్చి ఇక్కడ ఫిక్స్డ్గా ఉంది. చాలా స్టవ్స్కి ఇది ఫిక్స్డ్ మాత్రమే ఉంటుంది, అప్పుడు మనకి క్లీనింగ్ చాలా కష్టం. దీంట్లో ఒలికిపోయిందంటే అది డర్టీ అయిపోయిందంటే క్లీనింగ్ ప్రాసెస్ చాలా కష్టం అయిపోతుంది. అందుకే ఇదేమో ఇప్పుడు కొత్త మోడల్ కదా, దీనిపైన స్పిల్ ప్లేట్స్ ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తారు. ఏం ఒలికినా దీని మీద ఒలుకుతుంది, మనం దీన్ని ఈజీగా డిటాచ్ చేసి చేసుకోవచ్చు. అది ఫిక్స్డ్గా ఉంటుంది కాబట్టి అది సేఫ్గానే ఉంటుంది. సో ఈ మోడల్ అనమాట నాది. ఇప్పుడు చూద్దాం మనం స్పిల్ ప్లేట్స్ యొక్క క్లీనింగ్ ప్రాసెస్. ముందుగా ఇది తీసుకున్నాను నేను, రెండు కూడా తీసుకుంటున్నా.
ఇది కొంచెం నీట్గానే ఉంది. నేను దీన్ని మాత్రం తుడిచేస్తున్నాను రోజు రోజు. దీన్ని మాత్రం మీకు చూపించడం కోసము ఇలాగనే ఉంచినాను 10 డేస్ నుంచి. ఈ స్పిల్ ప్లేట్స్ ఈజీగా క్లీన్ చేయడం కోసం కేవలం 3 థింగ్స్ యూస్ చేస్తున్నాను నేను. ఒకటి వచ్చి బేకింగ్ సోడా, ఇంకోటి వచ్చి లెమన్, ఇంకోటి వచ్చి విమ్ జెల్. ఈ మూడు యూస్ చేసి ఎంత నీట్గా మనం క్లీన్ చేసుకోవచ్చో మీరే చూస్తారు. ముందుగా ఏం చేయాలంటే బేకింగ్ సోడా తీసుకునేసి దీని మీద చల్లేద్దాం. ఆ తర్వాత లెమన్ని స్క్వీజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీని మీదే విమ్ జెల్ని కూడా కొద్దిగా వేసేస్తాం. ఇది ఒక 15 to 20 minutes వదిలేద్దాం అలాగనే. ఆ తర్వాత క్లీన్ చేసి చూపిస్తాను మీకు ఎంత బాగా క్లీన్ అవుతుందో మీరే చూస్తారు. ఇంకా ఈ స్టవ్ కూడా ఇది ఫిక్స్డ్ ప్లేట్ కదా, దీన్ని కూడా క్లీన్ చేసేస్తాం. ఇప్పుడు క్లీన్ చేద్దాం చూడండి. ఒక స్క్రబ్బర్ ఇట్లా స్టీల్ స్క్రబ్బర్ తీసుకునేసి ఇలా కొద్దిగా విమ్ సోప్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి రుద్దేస్తే నీట్గా వచ్చేస్తుంది మొత్తం. ఎక్కడ కూడా కొంచెం స్పాట్ కూడా లేకుండా స్పాట్లెస్గా క్లీన్ అయిపోతుంది.
చూసారా ఇందాక ఎలా ఉన్నాయి ఈ స్పిల్ ప్లేట్స్, ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడండి. ఇప్పుడే కొనిన కొత్త వాటిలా మెరిసిపోతున్నాయి కదా. సింపుల్ టిప్పే కదా, 3 ఇంగ్రీడియంట్స్తో లెమన్, ఇంకా బేకింగ్ సోడా, ఇంకా వచ్చి విమ్ జెల్, నెక్స్ట్ ఒక స్టీల్ స్క్రబ్ తీసుకునేసి మనం ఇంత నీట్గా చేసుకునేసేయచ్చు. ఇదే ప్రాసెస్లో ఇప్పుడు ఇక్కడ కూడా స్క్రబ్ చేసేస్తే ఈ ఫిక్స్డ్ ప్లేట్స్ కూడా క్లీన్ అయిపోతాయి. సో ఈ ఫిక్స్డ్ ప్లేట్స్ని ఇలా మనం రబ్ చేసేసిన తర్వాత ఒక స్పాంజో లేదా వేరే క్లాత్ ఏదన్నా తీసుకునేసి, కాటన్ సాఫ్ట్ క్లాత్ తీసుకునేసి ఇలా వైప్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా ఇవి డిటాచబుల్ కాదు కదా, అందుకని. స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది బర్నర్స్తో సహా. ఇంకా ఈ స్పిల్ ప్లేట్స్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఫిక్స్ చేసేస్తాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ చేసేక ముందే ఈ పని చేసేద్దాం అనుకున్నాను. ఎప్పటికప్పుడు మనం క్లీనింగ్ పనులు చేసుకుంటూ ఉంటేనే నీట్గా ఉంటుంది. సో చూడండి, స్టవ్ కూడా తుడిచేస్తాను. మనం ఎప్పుడు కానీ హౌస్ క్లీనింగ్ పనులు ఏదన్నా ఉంటే మాత్రము అస్సలు నెగ్లిజెన్స్ చేయకూడదు, పోస్ట్పోన్మెంట్ చేయనే చేయకూడదు. ఎప్పుడు గుర్తుకొస్తుంది, ఎప్పుడు చేయాలనిపిస్తుందో అప్పటికప్పుడు చేసేస్తూ ఉంటే house maintainance చాలా చక్కగా ఉంటుంది. సో ఇంకా గ్రిప్ స్టాండ్ కూడా పెట్టేస్తున్నాను. సో ఆఫ్టర్ క్లీనింగ్ నా స్టవ్ పరిస్థితి అయితే ఇలా ఉంది, మెరిసిపోతూ ఉంది. ఇది తీసుకుని కూడా 1 ఇయర్ పైన అవుతా ఉంది అని చెప్తారా, ఇప్పుడే కొనేసి తీసుకుని వచ్చారా అన్నట్టుగా ఉందా? మీరు కామెంట్లో తెలపండి. ఓకే అండి, ఈ ఈజీ క్లీనింగ్ ప్రాసెస్ మీకు నచ్చింటే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.